ఉక్కులాగా ఉండాలంటే ఆ తినే ఆహార పదార్థం ఎలా ఉండాలి? గట్టిగా ఉండాలి. ఆ ఆహార పదార్థాన్ని చీల్చాలి లేదా కొరకాలి. పక్షులలో గద్ద మాంసాన్ని చీల్చి తినాలి కాబట్టి ముక్కు గట్టిగా కుక్కల్లాగా ఉంటుంది. చిలుక గట్టికాయలను పండ్లను కొరకాలి కాబట్టి వంపు తిరిగి ఉంటుంది. బలంగా ఉండేటి గట్టిగా ఉన్న చెక్కను లేదా మాంసాన్ని పగలగొట్టాలంటే ముక్కు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. వడ్రంగి పిట్ట, దీని ముక్కు బలంగా మరియు పొడుగా ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టు బెరడును తొలగించి లోపల ఉన్న పురుగులను తింటుంది. గద్ద, దీని ముక్కు కూడా బలంగా ఉంటుంది. అలానే కోడి ముక్కు చిన్నగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పొడవుగా ఉండడం, బలంగా ఉండడం అండ్ వంపు తిరిగి ఉండడం, ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. ఆ జంతువులు తినే ఆహారం గట్టిగా ఉందా మెత్తగా ఉందా అని ఆలోచించండి. గట్టి మాంసం తినే వాటికి పదునైన పండ్లు గోర్లు ఉంటాయి. ఆహారం లోపలికి ఉంటే తీసుకోవడానికి సన్నని పొడవైన ముక్కు ఉంటుంది. వడ్రంగి పుట్ట కూడా పొడవైన ముక్కు ఉంటుంది, కానీ బలంగా ఉంటుంది. సహజ పారిశుద్ధ కార్మికులు కాకులు, రాబందులు, నక్కలు. ఇవి చనిపోయిన జంతువుల కుళ్ళిన మాంసాన్ని తింటాయి కాబట్టి వీటిని స్కావెంజర్స్ అంటారు. ఇవి లేకపోతే భూమి మీద దుర్వాసన, రోగాలు ప్రబలుతాయి. అందుకే వీటిని ప్రకృతి పారిశుద్ధ కార్మికులు అంటారు. చీమలు, ఆవులు. దీనిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మన ఆవులను ఎలా చూస్తామో చీమలు ఎపిడ్స్ను అలా చూస్తాయి. మన ఆవులను పెంచుతాం, గడ్డి మేపుతాం, పాలు తీసుకుంటాం. చీమలు ఎపిడ్స్ను పెంచుతాయి, ఆకులపై మేపుతాయి, అనిడ్యూ తీసుకుంటాయి. ఎపిడ్స్ అనేటివి చీమల యొక్క ఆవులు అని గుర్తుపెట్టుకోండి. ఆ ఫ్యామిలీలో పనులు ఎలా ఉంటాయి? చీమ పేరులోనే వాటి పని దాగి ఉంటుంది, బట్టివలసిన అవసరం లేదు. రాణి పేరులోనే రాణి ఉంది కాబట్టి అది పని చేయదు, కేవలం పాలన మాత్రమే చూసుకుంటుంది. కూలి పేరులోనే ఉంది, కూలి అంటే బరువు మోయాలి, ఇల్లు కట్టాలి, ఆహారం తేవాలి. పుట్టలు అన్ని పనులు చేసేటి ఇవే. మొగ చీమ ఇది గెస్ట్ లాంటిది, రాణితో పెళ్ళయ్యాక చనిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆకులు కత్తిరించే చీమలు, వీటిని రైతు చీమలని కూడా గుర్తుపెట్టుకోండి. రైతు గడ్డిని ఆకులు ఇంటికి తెస్తాడు కానీ గడ్డి తినడు కదా. అలాగే ఈ చీమలు ఆకుల్లో పుట్టలోకి తెస్తాయి కానీ తినవు. ఆకుల మీద శిలీంధ్రం అనే పంటను పండించి తింటాయి. చీమల బలం, చీమలు తన బరువు కంటే ఎంత ఎక్కువ బరువు మోస్తుంది? క్రికెట్లో హాఫ్ సెంచరీ ఎంత? 50. అలాగనే చీమలు కూడా హాఫ్ సెంచరీ కొడతాయి, అంటే తనకంటే 50 రెట్లు ఎక్కువ బరువును మోస్తాయి. ఒక ముక్కలో చెప్పాలంటే కూలీలు 50 రెట్ల బరువును మోస్తూ వాసన చూస్తూ లైన్లో వెళ్ళి ఎపిడ్స్ అనే ఆవుల నుండి అనిడ్యూ తాగుతాయి, శిలీంధ్రాలను తింటాయి. ఈ ఒక్క వాక్యం గుర్తుంటే చీమల గురించి మొత్తం కవర్ అయిపోతుంది. ఈ పాయింట్స్ను దృష్టిలో పెట్టుకుంటే ఈ పాఠంలో ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు.